Hi everyone, welcome to Kmp chilli culture. వీడియోని చివరి వరకు చూడండి. ఈ సంవత్సరం మిరప రైతులకి ఎక్కువ నష్టం చేకూరుస్తుంది ఎర్రనల్లి. కష్టపడి ఎర్రనల్లి పోగొట్టుకున్నాం రా నాయన అనుకునే టైంలో దాని వెమ్మటే వస్తుంది బొబ్బర వైరస్. ఈ రెండు కూడా ఒకదాని వెనక ఒకటి మిరప రైతులకి నష్టం చేయడానికి వస్తున్నాయి. ఈ సంవత్సరం నేను వాడిన బెస్ట్ మూడు కాంబినేషన్లు. ఈ కాంబినేషన్లో ఎర్రనల్లి క్లీన్ అయిపోయి బొబ్బర వచ్చే సమస్య తగ్గి కాపు సెట్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. ఎందుకంటే నేను వాడి చెప్తాను కాబట్టి ఈ మూడు కాంబినేషన్లు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ ఉండిద్ది, తక్కువ కాస్ట్లో ఉండిద్ది. ఒక ఎకరానికి వచ్చేటప్పుడు రెండు వేల లోపలే ఉండిద్ది, రెండు వేలు దాటదు. ఒక ఎకరానికి లో రెండు వేల లోపలే ఉండిద్ది. కాబట్టి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే బెస్ట్ కాంబినేషన్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా ఈ మూడు ట్రై చేసేటప్పుడు ఏదో ఒక ఒక మందుకి వాటర్ పెట్టండి మిరప చేనులో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్న మందు వచ్చేటప్పటికి పోలీస్, దాంతో కలిపి క్రిస్టల్ కంపెనీ వారి అబాసిన్, ఈ రెండు కలిపి ఒక స్ప్రే చేశాను. పోలీస్లో ఫిప్రోనిల్ అండ్ ఇమ్డాక్లోరైడ్ రెండు ఉంటాయి కాబట్టి ఇది దోమకి ఇంకా నల్లి నివారణకి, ముడతకి, కొంచెం చెట్టు ఎదుగుదలకి, ఈ రెండింటికి ఉపయోగపడింది కాబట్టి పోలీస్ని ప్లస్ దాంతోపాటు క్రిస్టల్ వారి అబాసిన్, ఇది నల్లి నివారణకి బాగా ఉపయోగపడింది కాబట్టి ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఒక స్ప్రే ఇది స్ప్రే చేసిన మూడు రోజులు ఆగి నాలుగో రోజు ఖచ్చితంగా రైతులు నాలుగో రోజే స్ప్రే చేయాలి. ఒక్కరోజు అటు ఇటు అయినా కానీ మళ్ళీ ఎఫెక్ట్ కొట్టే అవకాశం ఉంటుంది. అందుకని రైతులు అనేవారు ఖచ్చితంగా మూడు రోజులు అయిపోయిన వెంటనే నాలుగో రోజు స్ప్రే చేయాలి. నాలుగో రోజు వచ్చేటప్పటికి ఎస్ఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ వచ్చేటప్పటికి వైరస్ కంట్రోలింగ్కి కానీ లేదంటే దోమకి కంట్రోలింగ్గా ఉండేది కాబట్టి ఎస్ఎల్ఆర్ ప్లస్ దాంతో కలిపి కీఫన్ కీఫన్ వచ్చేటప్పటికి తామర పురుగు కానీ వీటిని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడింది కాబట్టి కీఫన్, దాంతో కలిపి జంప్, ఈ మూడు ఈ మూడు కూడా కాంబినేషన్, ఈ మూడు కూడా కలిపి ఒక స్ప్రే చేయండి ఖచ్చితంగా. ఎస్ఎల్ఆర్ ప్లస్ కీఫన్ ప్లస్ జంప్, ఈ మూడు కూడా కలిపి ఒక స్ప్రే చేయండి. ఈ మూడు స్ప్రే చేసిన మళ్ళీ మూడు రోజులు ఆగి నాలుగో రోజు ఖచ్చితంగా నాలుగో రోజే చేయాలి. కుదిరితే మూడో రోజు చేసినా బెస్ట్ రిజల్ట్ వచ్చింది, కానీ మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ చేయాలి. ఐదో రోజు చేద్దాంలే, ఆరో రోజు చేద్దాంలే అంటే మాత్రం మళ్ళీ అంతవరకు చేసిన కష్టం మొత్తం మళ్ళీ పోయింది. ఖచ్చితంగా మూడో రోజు ఆగి నాలుగో రోజు మళ్ళీ ఇంకో కాంబినేషన్ ఒబేరాన్ మూడు పంతొమ్మిదిలు కానీ లేదంటే పద్నాలుగు పదమూడు సున్నా నలభై ఐదు దాంతో కలిపి బోరాన్, ఈ మూడు కలిపి ఒక స్ప్రే. ఖచ్చితంగా ఈ మూడు కలిపి ఒక స్ప్రే చేస్తే, ఈ మూడు స్ప్రేలు ఒక కాంబినేషన్లో చేస్తే వరుసగా ఈ మూడు చేసేటప్పుడు ఒక్కసారి నీళ్లు కట్టండి. ఏదైనా ఒక స్ప్రేకి, మొదటి స్ప్రే కానీ లేకపోతే రెండో స్ప్రే కానీ మూడో స్ప్రే కానీ ఏదో ఒక స్ప్రేలో నీళ్లు కట్టండి. నీళ్లు కట్టడం వల్ల ఏంటంటే నల్లి నివారణ కంట్రోల్ చేయడానికి మొక్కకు కావాల్సిన కొంచెం పోషకాలు నేల నుంచి మొక్క తీసుకునేది కాబట్టి కొంచెం నీళ్లు కట్టండి ఆ టైంలో. ఈ మూడు స్ప్రేలు ఒక దాంట్లో, ఈ మూడు స్ప్రేలు కరెక్ట్ టైం టు టైం మూడు స్ప్రేలు కరెక్ట్ వరుసగా చేసినట్లయితే ఎర్రనల్లి క్లీన్ అయిపోయి బొబ్బర వచ్చే సమస్య కొంచెం తగ్గి కాపు సెట్ అయింది. చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఎర్రనల్లి ఉన్న టైంలో, స్ప్రెడ్ అవుతున్న టైంలో పూత రావాలని లేదంటే ఇగుర్లు రావాలని చెప్పి పూత పెరుగుదల మందులు కొడతారు. ఈ టైంలో మాత్రం ఖచ్చితంగా మీరు పెరుగుదల మందు కొట్టినట్లయితే ఖచ్చితంగా ఎర్రనల్లి మళ్ళీ పెరిగిద్ది. అందుకని ఈ టైంలో ఎదుగుదల మందులు కొంచెం తగ్గించి ఫిప్రోనిల్ ప్రోడక్ట్ వాడండి. ఫిప్రోనిల్ ఏం చేసిద్దంటే మొక్క ఎదుగుదలని హ్యాండిల్ చేసుకుంటూనే ముడతని కంట్రోల్ చేసుకునేది. అందుకని ఫిప్రోనిల్ వాడండి. ఈ మూడు స్ప్రేలు ఖచ్చితంగా మీరు ఒక కాంబినేషన్లో సెట్ చేసినట్టుగా వాడినట్లయితే మీ చేనులో ఎర్రనల్లి క్లియర్ అయిపోయి బొబ్బర సమస్య క్లియర్ అయిపోయి కాపు సెట్ అయింది. కావాలంటే మీరు చూడొచ్చు ఎలా ఉందో చూడండి. చివరి చివరి అణు వరకు ఒక పువ్వు వచ్చింది చూడండి. దీనికి ఎటువంటి ఎదుగుదల మందు నేను కొట్టలేదు, ఎటువంటి పూత పింద మందు కూడా నేను స్ప్రే చేయలేదు. కేవలం ఈ మూడు కాంబినేషన్లు వరుసగా స్ప్రే చేసుకుంటూ వచ్చాను. మొదటి స్ప్రేకి ఒక నీళ్లు ఒకసారి నీళ్లు కట్టాను, దాంతో రెండో స్ప్రే అయిపోయింది. ఈరోజు మూడో స్ప్రే అయిపోయింది. కావాలంటే చూడండి ఎలా ఉందో మీకు. ఎక్కడ కూడా ఎర్రనల్లి అనేది లేదు పొలంలో, ఎక్కడ ఒక్క మొక్కకి ఉన్నా కానీ అది కూడా క్లీన్ అయిపోయింది. ఎర్రనల్లి అనేది లేదు. బొబ్బర వచ్చే అవకాశం ఉందని ఒబెరాన్ తీసుకొని స్ప్రే చేయడం జరిగింది. ఈ మూడు స్ప్రేలు ఖచ్చితంగా రైతులు మూడు స్ప్రేలు వరుసగా కరెక్ట్గా స్ప్రే చేసినట్లయితే ఎర్రనల్లి బొబ్బర క్లీన్ అయిపోయి వెంటనే కాపు సెట్ అయ్యే అవకాశం ఉండిద్ది. ఖచ్చితంగా ఈ టైంలో మాత్రం ఎదుగుదల మందులు కొట్టకండి. కొట్టినట్లయితే చాలా వరకు మళ్ళీ ఎర్రనల్లి ఇంతవరకు ఇంతవరకు మీరు చేసిన కష్టం మొత్తం పోయి మళ్ళీ ఎర్రనల్లి మందులకి వచ్చింది. అందుకని ఈ టైంలో ఎదుగుదల మందులు కొంచెం తగ్గించండి. ఈ టైంలో స్ప్రే చేయొద్దు. మొత్తం చేను మొత్తం క్లీన్ అయిపోయింది, దగ్గరలో ఎక్కడ ఎర్రనల్లి లేదు ఇంకా అన్నప్పుడు మాత్రమే మీరు కొంచెం ఎదుగుదల మందులు చూసుకొని స్ప్రే చేయండి. లేదంటే మాత్రం మళ్ళీ ఇంతవరకు పడిన కష్టం మొత్తం పోయి మళ్ళీ మొదటికి వచ్చింది. అందుకని ఈ మూడు స్ప్రేలు ఖచ్చితంగా టైం టు టైం. మొదటి స్ప్రే మొదటి స్ప్రే వచ్చేటప్పటికి పోలీస్ అబాసిన్, అది చేసిన మూడు రోజులు ఆగి నాలుగో రోజు ఎస్ఎల్ఆర్ కీఫన్ జంపు, ఈ వాడిన వెంటనే మూడు రోజులు ఆగి మళ్ళీ నాలుగో రోజు ఒబెరాన్ పదమూడు సున్నా నలభై ఐదు బోరాన్.
ఈ మూడు ఈ మూడు కాంబినేషన్లు మీరు కరెక్ట్గా స్ప్రే చేసినట్లయితే మీ చేనులో ఎర్రనల్లి క్లీన్ అయిపోయి బొబ్బర సమస్య కూడా కొంచెం తగ్గిపోయి వెంటనే కాపు సెట్ అయ్యిద్ది ఆటోమేటిక్గా. చేనులు కూడా నీట్గా క్లియర్గా కనిపిస్తాయి. రైతు సోదరులు ఈ సంవత్సరం ఖచ్చితంగా కాంబినేషన్ మందులే వాడండి. డైరెక్ట్ మందులు ఎక్కువ రేటు పెట్టి వాడకండి. చాలామంది రైతులు ఏం చేస్తారంటే పెద్ద పందులు రెండు వేలు మూడు వేలు పెట్టి ఒక మందు ఒక మందు స్ప్రే చేసి క్లీన్ అయిపోద్ది అనుకుంటారు. క్లీన్ అయినా వెంటనే వచ్చేసింది. అందుకని రైతులు ఏం చేస్తారంటే కాంబినేషన్ మందు తక్కువ రేట్లో రెండు వేల లోపులు పది వెయ్యి రూపాయల లోపులో ఉండే కాంబినేషన్ మందులు మాత్రమే స్ప్రే చేసి దాంట్లో ఖచ్చితంగా ఒక ఒక దానికి రెండో దానికి మూడో దానికి కానీ ఏదో ఒకటి ఒక జంప్ కానీ ఫిప్రోనిల్ ప్రోడక్ట్ ఏదో ఒకటి కలిపి స్ప్రే చేయండి. అప్పుడు ఖచ్చితంగా ఇది ఎర్రనల్లి నుంచి ఖచ్చితంగా మనం బయటపడదాం. కరెక్ట్గా అధిక దిగుబడి సాధించే అవకాశం ఉండిద్ది. రైతులందరూ ఈ వీడియోలు ప్రతి రైతుకు స్ప్రే షేర్ చేయండి. ప్రతి రైతు సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి నా వీడియోలు ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you everyone. Welcome back to next video. మళ్ళీ కలుద్దాం.